My channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే శివ చేతికి దెబ్బ తగలటంతో పార్వతి అలాగే సుమతి ఇద్దరు కూడా భయపడుతూ హాస్పిటల్కి అయితే తీసుకెళ్తారు. ఇక అలాగే పార్వతి, సుమతి ఒకసారి మీనాకి ఫోన్ చేయవే, బావుంటే బావని తీసుకొని వస్తుంది, నాకెందుకో కంగారుగా ఉంది అని వెనకాలనే ఇక శివ, అమ్మా ఇప్పుడు బావకెందుకు చెప్పడం, అయినా అక్కకు కూడా తెలియాల్సిన అవసరం లేదు, చిన్న దెబ్బలే, చిన్న దెబ్బ వెంట వెంట్రా ఇంత పెద్ద దెబ్బ తగిలితే అని చెప్పేసి డాక్టర్ని అయితే ఇంకా శివాని చెకప్ చేస్తూ పార్వతిని అలాగే సుమతిని బయటికి వెళ్ళమంటాడు. ఇక వెంటనే సుమతి అయితే మీనాకి కాల్ చేస్తుంది. ఇక మీనా, చెప్పు సుమతి, ఏంటి ఫోన్ చేశావు? అక్క అది శివ బండి మీద నుంచి పడిపోయాడంట, చేయి బెనికిందని హాస్పిటల్కి తీసుకొచ్చాం, నాకు కంగారుగా ఉంది, అందుకే నీకు బావకి చెప్దామని ఫోన్ చేశాను, బావ ఫోను not reachable వస్తుంది, త్వరగా రా అక్క అంటూ ఫోన్ కట్ చేస్తుంది. ఇక మీనా, ఏంటి శివ చేయి బెనికిందా, వీడికి ఎన్నిసార్లు చెప్పానో బండి మీద వెళ్ళొద్దు అని, అయినా వీడికన్నీ కూడా వేషాలు అంటూ మీనా గబగబా ఇక పూల కొట్టును మూసేసి బాలుకి ఫోన్ చేస్తుంది. ఇక బాలు, చెప్పు మీనా అని వెనకాలనే, ఏమండి శివ చేయికి దెబ్బ తగిలిందంట, అమ్మ వాళ్ళు హాస్పిటల్కి తీసుకెళ్లారు, మీరు కూడా వస్తారా? నేనా? నాకు ట్రిప్పుకు వెళ్ళే పనుంది, నేను రాను. అది కదండి, ట్రిప్ అయ్యాక రండి, చూస్తే కుదిరితే వస్తానులే మీనా, నువ్వు వెళ్తున్నావుగా అంటూ బాలు కాల్ కట్ చేసి, శివ చేతికి గాయమైంది నా వల్లే, ఇప్పుడు నువ్వు అక్కడికి వెళ్తే నిజం తెలుస్తుంది, నువ్వు ఖచ్చితంగా బాధపడతావు మీనా, అందుకే నేను అక్కడికి రావట్లేదు అని చెప్పేసి బాలు అయితే అనుకుంటాడు. ఇంకా ఒక పక్కన మీనా అయితే లోపలికి వెళ్తుంది. అప్పుడే సత్యం, ఏమైందమ్మా మీనా, పూల కొట్టు మూసేసి వచ్చావేంటి? అబ్బో అదొక పెద్ద షాపింగ్ మాలు, దాని మధ్యలో మూసేసిందని మీరు అడగటం అని ప్రభావతి అంటుంది. ఇక మీనా, మావి గారు శివ బండి మీద నుంచి పడిపోయాడంట, చేతికి దెబ్బ తగిలిందని హాస్పిటల్కి వెళ్ళారంట, ఇప్పుడే అమ్మ వాళ్ళు ఫోన్ చేశారు, అందుకే అక్కడికి వెళ్తున్నాను. అబ్బో నువ్వు వెళ్ళకపోతే అక్కడ డాక్టర్ ట్రీట్మెంట్ చేయనున్నాడా ఏంటి అని ప్రభావతి అంటుంది. అత్తయ్య గారు, ఏంటి వాడికేదో చిన్న దెబ్బ తగిలిందని నువ్వింత ఓవర్. ప్రభావతి అలా అనగానే, అత్తయ్య మా తమ్ముడికి అక్కడ చెయ్యి బెనికితే మీరెందుకు ఇలా మాట్లాడుతున్నారు? నువ్వు ఇలా అనుకుని వెళ్ళిపోతే ఇంట్లో వంట ఎవరు చేస్తారే? ప్రభా నువ్వున్నావు కదా. నేనా? నువ్వే. అమ్మ మీనా వెళ్ళమ్మా, ఏదైనా అవసరమైతే బాలుకు కూడా ఫోన్ చెయ్యు. చేశాను మావయ్య గారు. సరే వాడు వస్తాడులే, నువ్వు వెళ్ళమ్మా అని చెప్పేసి అనగానే మీనా ఇంకా గబగబా హాస్పిటల్కి వెళ్తుంది. ఇక ప్రభావతి ఏదో దేశాన్ని ఉద్ధరించినంత బిల్డప్ ఇస్తుంది అని చెప్పేసి కోపంగా కిచెన్లోకి వెళ్తుంది. ఇక సత్యం, ప్రభా ఒక్కరోజు వంట చేసేసరికి ఊరంతా వినబడక్కర్లేదు నువ్వు వంట చేస్తున్నావని అని చెప్పేసి ఇక సత్యం అయితే అంటాడు. ఇంతలోకి పార్వతి అలాగే ఇక సుమతి ఇద్దరు కూడా ట్రీట్మెంట్ చేయించి శివాని బయటికి తీసుకొస్తుంటే అప్పుడే మీనా, ఏమైందిరా అసలు ఇంత పెద్ద దెబ్బ ఎలా తగిలింది? ఏమో డాక్టర్ అయితే ఇది పడిన దెబ్బ కాదు, ఏదో కోట్లాట్ల వల్ల జరిగిన దెబ్బ అంటున్నారు, వేడడిగితే బండి మీద నుంచి పడిపోయాను అంటున్నాడు అక్క అని సుమతి అంటుంది. నువ్వు ఆపవే, ఎప్పుడు చూసినా ఏదో ఒకటి మీనాక్కతో నా మీద అబద్ధాలు చెప్తూ ఉంటావు అని వెనకాలనే ఇక పార్వతి, ఏంట్రా ఆపేది, డాక్టర్ చెప్పిందేగా చెప్తుంది, శివ, ఏంటి నిజంగానే డాక్టర్ అలా చెప్పారా? చెప్పు, నిజంగానే ఎవరితోనైనా కోట్లాడాడావా? చెప్పరా. అయ్యో అక్క, నేను చెప్పేది నిజం. దెబ్బ గట్టిగా తగిలింది కాబట్టి అలా కూడా అయ్యుండొచ్చని డాక్టర్ అన్నారు. అదే నిజమని చెప్పలేదు. అయినా ఆ డాక్టర్ ఏమైనా చూశాడా ఏంటి? నేను నిజంగానే పడిపోయాను అంతే అక్క అని చెప్పేసి ఇక శివ అంటాడు. ఇక మీనా అయితే శివాని తీసుకొని ఇంటికైతే వచ్చేస్తుంది. రాగానే బాలు ఇక మీనాకి ఫోన్ చేస్తాడు. ఇక మీనా, ఏమండి శివాని ఇంటికి తీసుకొచ్చాం, మీ ట్రిప్ అయిపోతే ఇక్కడికి రండి. లేదు మీనా, నేను ఇంకా ట్రిప్లోనే ఉన్నాను, బిజీగా ఉన్నాను, నన్ను విసిగించుకు అంటూ కాల్ కట్ చేస్తాడు. ఇక మీనా, ఏమైంది దీనికి, ఏ రోజు లేనిది ఇలా మాట్లాడుతున్నారు, శివాకి దెబ్బ తగిలిందన్నా ఎందుకు ఇలా పట్టించుకోవట్లేదు అని చెప్పేసి మీనా అయితే ఇక అమ్మా లేట్ అవుతుంది కదా, టాబ్లెట్లు అవి వేసుకొని పడుకోమని చెప్పు శివాని, నేను వెళ్తున్నాను అంటూ మీనా అయితే ఇక బయలుదేరుతుంది. ఇంతలోకి బాలు అయితే ఇంటికి వచ్చేస్తాడు. ఇక ఇంటికి రాగానే సత్యం, అదేంట్రా బాలు నువ్వు ఒక్కడివే వస్తున్నావు, ఇప్పుడు శివాకి ఎలా ఉంది? తెలీదానా? అంటే నువ్వు హాస్పిటల్కి వెళ్ళలేదా? లేదు. ఏంటండి ఇప్పుడు వాడికి దెబ్బ తగిలిందని ఇంట్లో వాళ్ళందరం వెళ్ళి అక్కడ కూర్చోవాలా ఏంటి అని వెనకాలనే ఇక బాలు, నాన్న నాకు కొంచెం చిరాగ్గా ఉంది అంటూ పైకి వెళ్తాడు. ఇక సత్యం అలాగే హాల్లో ఉంటాడు. అప్పుడే మీనా ఇంటికి వస్తుంది. రాగానే సత్యం, అమ్మ మీనా, ఇప్పుడు మీ తమ్ముడు శివాకి ఎలా ఉంది, దెబ్బ ఏమీ గట్టిగా తగలలేదు కదా అని అంటూ ఉంటే అప్పుడే ఇక మనోజ్, రోహిణి, శృతి, రవి కూడా ఇంటికి వస్తారు. ఇంతలోకి ప్రభావతి, ఏంటండి దెబ్బ దెబ్బ అని ఉదయం నుంచి ఓ హడావుడి చేస్తున్నారు అని వెనకాలనే అప్పుడే బాలు పైనుంచి వస్తాడు. ఇక మీనా, ఏంటండి మీరు పైనుంచి వస్తున్నారు, ఇందాక ఫోన్ చేస్తే నాకు ట్రిప్ ఉంది, నేను బిజీగా ఉన్నానని కాల్ కట్ చేశారు, మరి శివ దెబ్బ తగిలితే ఎందుకు రాలేదు? ఏంటిప్పుడు వాడికి దెబ్బ తగిలిందని పనులన్నీ ఆపేసి అక్కడికి రావాలా? అది కాదండి, మీరు బిజీగా ఉన్నానని చెప్పి కూడా ఇంట్లో ఉన్నారు కదా, అయినా శివాకి దెబ్బ తగిలితే మీకు కొంచెం కూడా బాధగా అనిపించట్లేదా? ఏంటి ఆడికేదో దెబ్బ తగిలితే ఏదో బాధపడిపోవాలి అంటున్నావు, వాడు అసలు ఏం చేస్తున్నాడో తెలుసా నీకు? అసలు వాడికి దెబ్బ ఎలా తగిలిందో తెలుసా అని వెనకాలనే ఇక ప్రభావతి, ఏంట్రా ఏమైంది చెప్పరా, ఎందుకు తగిలింది వాడికి దెబ్బ? వాడు మళ్ళీ ఏ దొంగ పనులు చేశాడా, అందుకనే అందరూ కలిసి వాడిని చిత్త కొట్టారా చెప్పరా అని వెనకాలనే ఇక బాలు మీనా వైపు చూస్తాడు. ఖచ్చితంగా ఇప్పుడు నేను ఏదో ఒకటి అంటే మీనాని అమ్మ ఎప్పుడూ కూడా ఇలా బాధ పెడుతూనే ఉంటుంది, వద్దు ఈ విషయం చెప్పకపోవడం మంచిది అని అనుకుంటాడు. ఇక సత్యమైతే, బాలు ఎందుకు అలా మాట్లాడుతున్నావు? మాట్లాడినివ్వండి మావయ్య గారు, వీళ్ళందరూ ఎప్పుడు కూడా మా పుట్టింటి కుటుంబం గురించి ఏదో ఒకటి అనడమేగా అలవాటు. ఇక అత్తయ్య గారి గురించి అయితే చెప్పనవసరం లేదు. ఏంటే వాళ్ళేదో రాజు దర్బార్ కుర్చీలు వేసుకుని కూర్చున్నట్టు వాళ్ళని ఏదో మేము తక్కువ చేసినట్టు మాట్లాడుతున్నావు. నీ పుట్టింటి గురించి మాకు తెలియదా ఏంటి? పూలు కొట్టు పూలు అమ్ముకుంటూ బతుకుతారు అంతేగా అని వెనకాలనే ఇక బాలు, అమ్మా ఇక ఇవన్నీ ఆపేసే, ఏ అండి, మీరు అన్నదానికే కావాలన్నారు. మీరు శివాకి ఏదో తప్పు చేసుంటాడు కాబట్టే వాడికి దెబ్బ తగిలింది అన్నారుగా, దానికి సంబంధించేగా మీ అమ్మగారు కూడా అంటున్నారు. అది కాదు, అది కాదు మీనా. ఏది కాదు మీనా, ఇప్పుడు ఎందుకు దీన్ని ఇష్యూ చేస్తున్నారు? అయినా మీ తమ్ముని చూడటానికి నువ్వు వెళ్ళావంటున్నావు కదా, ఇక ఏమైంది, ఇప్పుడు అతను ఓకే కదా అని అంటుంది. ఇక మీనా అయితే, కానీ ఈ ఇంట్లో ఒక్కరికి కూడా నా పుట్టింటి వాళ్ళ గురించి ఇబ్బంది లేదు, బాధ లేదు అని మీనా ఏడుస్తూ పైకి వెళ్తుంది. ఇక బాలు అయితే మీనా వెనకాలే వెళ్తాడు. ఇక రోహిణి, ఇదేంటి మీనా పుట్టింటి వాళ్ళకి సమస్య వస్తే బాలు ముందుంటాడే, కానీ బాలు ఏంటి అంత నెగ్లెక్ట్గా కనిపిస్తున్నాడు? ఇదేదో ఖచ్చితంగా ఏదో నిజాన్ని బాలు దాచుతున్నాడని అనిపిస్తుంది. బాలు అంత ఈజీగా నిజాన్ని దాచిపెట్టడే అని చెప్పేసి రోహిణి అయితే అనుకుంటుంది. ఇక మనోజ్, రోహిణి నాకు హెడ్డేక్గా ఉంది, కాఫీ తీసుకురా అంటూ మనోజ్ పైకి వెళ్తాడు. ఇక రవి, శృతి కూడా తమ రూమ్లోకి వెళ్తారు. ఇక ప్రభావతి, వీడు మొహం చూస్తుంటే ఏదో విషయాన్ని దాచిపెట్టినట్టు అనిపిస్తుంది అని చెప్పేసి ప్రభావతి కూడా అనుకుంటుంది. ఇక రోహిణి అయితే కాఫీ కలుపుతూ బాలు గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక మీనా అయితే, అందరూ ఉన్నారని నేను ఎక్కడా అడగలేదు, చెప్పండి మా తమ్ముడికి ఎందుకు దెబ్బ తగిలింది చెప్పండి, అసలు వాడి దెబ్బకి మీకు సంబంధం ఏంటి, ఎందుకు మీరు పట్టించుకోవట్లేదు? ఎందుకంటే వాడు చేసింది ఛీ నా నోటితో చెప్పను. ఏంటని మీరు అంటుంది? మీనా, ఈ విషయం గురించి వదిలేసే, ఇప్పుడు వాడికి బాగానే ఉంది కదా. లేదు, మీరు శివ గురించి నా దగ్గర ఏదో నిజాన్ని దాచుతున్నారు. మీరు ఎంతసేపు నిజాన్ని దాచిపెట్టలేరు, మీ మొహం చూస్తుంటేనే అర్థమవుతుంది. చెప్పండి, మా తమ్ముడు శివ ఏం చేశాడు చెప్పండి అని వెనకాలనే ఇక బాలు దొంగతనం చేశాడు అని అంటాడు. ఒక్కసారిగా మీనా షాక్ అయిపోతుంది. అప్పుడే రోహిణి కాఫీ తీసుకొని వెళ్తూ ఒక్కసారిగా మీనా బాలు గదిలోంచి సౌండ్ రావడంతో ఇక వాళ్ళ గది బయట నుంచొని వింటుంది. ఇక వినగానే మీనా, ఏంటని మీరు అంటుంది? మా తమ్ముడు శివ దొంగతనం చేశాడా అని వెనకాలనే రోహిణి దొంగతనం చేశాడా అని అనుకుంటుంది. ఇక బాలు, అవును దొంగతనం చేశాడు, మాది కూడా ఎవరి దగ్గర తెలుసా? మా అమ్మ లక్షవతి దగ్గర. అవును, మా ప్రభావతి అమ్మ దగ్గరే 1,00,000 రూపాయలు దొంగతనం చేశాడు. ఏంటని మీరు అంటుంది? శివ ఎప్పటికీ అలాంటి పని చేయడు. నేను కూడా అలాగే అనుకున్నాను, కానీ నా కళ్ళతో నేను చూశాను. కావాలంటే ఇదిగో ఫోన్లో కూడా ఉంది చూడు అంటూ ఫోన్లోని వీడియోని చూపిస్తుంది. ఒక్కసారిగా ఆ వీడియోని చూసిన మీనా షాక్ అయిపోతుంది. ఇక బాలు, ఇప్పుడైనా అర్థమైందా మీనా? ఏంటండి నమ్మలేకపోతున్నాను. ఆ రోజు అమ్మ వడ్డీ డబ్బులు కట్టడానికి వెళ్తుంటే 1,00,000 రూపాయలు ఎవడో బండి మీద వెళ్తూ దొంగతనం చేశాడని చెప్పింది. ఆ రోజు ఈ లక్షావతి అబద్ధం చెప్తుంది అనుకున్నాను, కానీ అది నిజమని ఉదయం స్టూడియో షాప్కి వెళ్తే అక్కడే వాడి వీడియోని చూపించాడు. అప్పుడే నాకు నిజం తెలిసింది. ఈరోజు వాడు ఆ గుణగాడితో కలిసి రాజేష్ మీద చేయి చేసుకోపోయాడు. నా కాలర్ పట్టుకున్నాడు.
వాడు అలాంటి వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేసి వాడి జీవితాన్ని నాశనం చేసుకుంటున్నాడు మీనా. అందుకే వాడికి నేనే చెయ్యి విరగ్గొట్టి బుద్ధి చెప్పాను అని వెనకాలనే మీనా ఏడుస్తూ ఉంటుంది. ఇక బాలు, ఏడవద్దు మీనా, నువ్వు ఇలా ఏడుస్తావని నేను నిజం చెప్పకూడదు అనుకున్నాను, కానీ నువ్వు ఇలా నన్ను గట్టిగా అడిగేసరికి నిజం చెప్పేశాను. బాధపడకు మీనా. అది కాదండి, ఈ విషయం అత్తే కానీ ఇంకెవరికైనా తెలిస్తే తెలుసు, అందుకనే ఎవరికి చెప్పకూడదని ఈ నిజాన్ని నా మనసులోనే ఉంచుకున్నాను అని వెనకాలనే ఇక రోహిణి, అమ్మాని చెప్తా, ఇదంతా వాడి వల్లే జరిగింది. ఆ రోజు వాడు 1,00,000 రూపాయలు కొట్టేయకపోయి ఉంటే ఆంటీ వడ్డీ డబ్బులు కట్టేసేది, నా పార్లర్ నాకుండేది. ఇప్పుడు నా పార్లర్ అమ్మేసుకొని నేను ఇన్ని కష్టాలు అనుభవిస్తూ ఇంత నష్టాల్లో ఉన్నాను అంటే, ఇలా అప్పుల పాలయ్యానంటే ఆ శివగాడి వల్లే. చెప్తా, ఇప్పుడే ఆంటీతో ఆ శివ గురించి మొత్తం చెప్తాను అని చెప్పేసి రోహిణి అయితే కాఫీ తీసుకుని కిందకి వస్తుంది. ఇక ప్రభావతి, ఏంటమ్మా రోహిణి, మనోజ్ కాఫీ తెమ్మన్నాడు కదా, మళ్ళీ కాఫీ కిందకి తీసుకుని వచ్చావేంటి, చల్లగా అయిపోయిందా? ఆంటీ నేను చెప్పింది చాలా ముఖ్యమైన విషయం, కాఫీ గురించి పక్కన పెట్టండి. ఏంటమ్మా రోహిణి? అవునాంటీ, మీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి. ఏం విషయం? ఆంటీ, ఆ రోజు మీరు వడ్డీ డబ్బులు కట్టడానికి వెళ్తూ ఉంటే మీ 1,00,000 రూపాయలు ఎవరో హెల్మెట్ పెట్టుకున్న అతను దొంగతనం చేశాడని చెప్పారు కదా. అవునమ్మా, దొంగ మొహోడు 1,00,000 రూపాయలు అలా నా కళ్ళ ముందే దొంగతనం చేసేసి వెళ్ళిపోయాడు. ఆంటీ, మీ దగ్గర దొంగతనం చేసింది ఎవరో కాదు, ఆ మీనా తమ్ముడు శివ. ఏంటి నువ్వంటుంది, వాడా? అవునాంటీ. అమ్మ రోహిణి, నువ్వన్నమాట నిజమే అన్నట్టు నాకు అనిపిస్తుంది, కానీ బాలుగాడి సంగతి తెలుసు కదా, నిజం అలాగే సాక్ష్యం లేందే వాడు ఏ విషయాన్ని నమ్మడు. అలాగే మనం తప్పుగా ఏదైనా మాట్లాడితే ఆ మీనా అలాగే ఆ బాలు ఇద్దరు మన మీద గొంతులేసుకొని పడతారు, నీకు తెలుసు కదమ్మా. ఆంటీ, సాక్ష్యం బాలు ఫోన్లోనే ఉంది, అలాగే ఈ విషయం గురించి వాళ్ళకు కూడా తెలిసింది. అవును, ఈరోజే బాలుకి ఆ విషయం తెలిసి బాలుని మీనా తమ్ముడు శివ చెయ్యి విరగ్గొట్టింది. అందుకే ఈ నిజం ఎక్కడ మన ముందు బయట పెడితే అందరికీ తెలిసిపోతుందని బాలు ఇందాక మీనా క్వశ్చన్ చేస్తున్నా మాట్లాడకుండా సైలెంట్గా వెళ్ళాడు. ఇప్పుడే వాళ్ళ రూమ్ బయట నుంచొని ఇదంతా కూడా నేను విన్నాను. అంటే రోహిణి కూడా నాలాగే రూమ్ బయట నుంచొని అన్నీ వింటుందన్నమాట అని ప్రభావతి అనుకుంటుంది. ఇక రోహిణి, ఆంటీ ఇప్పుడైనా మీకు అర్థమైందా? అర్థమైందమ్మా రోహిణి, ఇప్పుడే చెప్తాను. వస్తే మీనా మీనా అని గట్టిగా అరుస్తూ ఉంటే అందరూ కూడా హాల్లోకి వస్తారు. ఏంటత్తయ్య ఎందుకు అలా అరుస్తున్నారు? ఎందుకా, నీ తమ్ముడు శివ మీద పోలీస్ కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్తున్నాను. అదేంటి, మా తమ్ముడి మీద మీరు పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం ఏంటి? ప్రభా ఏమైంది? వాళ్ళ తమ్ముడికి దెబ్బ తగిలిందని మీనా అసలే బాధపడుతూ ఉంటే నువ్వు పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం ఏంటి? ఎందుకా, వాడు నా దగ్గర 1,00,000 రూపాయలు దొంగతనం చేశాడు కాబట్టి అని వెనకాలనే ఒక్కసారిగా బాలు అలాగే మీనా షాక్ అయిపోతారు. ఇక బాలు అయితే, ఇదేంటి ఈ విషయం నేను మీనాతో చెప్పాను కదా, ఎవరికి తెలియదు కదా, ఎలా తెలిసింది అని అనుకుంటూ ఉంటే ఇక సత్యం, ఆపుతావా ప్రభా, లేనిపోయిన అబద్ధాలని చెప్తున్నావేంటి అని వెనకాలనే ఇక ప్రభావతి, అబద్ధాలు కాదండి, నేను చెప్తుంది అక్షరాల నిజం. ఆ రోజు వడ్డీ డబ్బులు కట్టడానికి వెళ్తున్న 1,00,000 రూపాయలు దొంగతనం చేసింది ఈ మీనా తమ్ముడు శివానే. కావాలంటే అది అబద్ధమని మీ కొడుకు ఉన్నాడుగా ఈ బాలుగాడు, వీడి కానీ వీడి పెళ్ళాన్ని కానీ చెప్పమనండి, కాదు అని వెనకాలనే ఇక సత్యం, ఏంటి ప్రభా నోటుకొచ్చింది మాట్లాడి బాలుని మీనాని అడగమంటావేంటి అని వెనకాలనే ఇక శృతి, అవునాంటీ అప్పుడెప్పుడో మీ డబ్బులు పోతే ఇప్పుడు అది మీనా తమ్ముడు తీశాడని ఇలా రూమర్ క్రియేట్ చేయడం కరెక్ట్ కాదాంటీ అని వెనకాలనే, అమ్మ శృతి నీకేం తెలియదు నువ్వు వాగమ్మా, ఏంట్రా బాలు మాట్లాడవేంటి అని వెనకాలనే ఇక బాలు సైలెంట్గా ఉంటాడు. వెంటనే ప్రభావతి, ఒరే మనోజ్ వాడి చేతిలో ఫోన్ తీసుకో అని వెనకాలనే మనోజ్ బాలు చేతిలో ఫోన్ తీసుకుంటాడు. ఆ ఫోన్లో వీడియో తీరా అని వెనకాలనే ఒక్కసారిగా మనోజ్ ఫోన్లోనే వీడియోని ఓపెన్ చేస్తాడు. ఆ వీడియోలో దొంగతనం చేసినది కనిపిస్తుంది. అది చూసి ప్రభావతి, చూడండి ఇప్పుడైనా మీ అందరికీ తెలుస్తుంది అని వెనకాలనే ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఇక ప్రభావతి అయితే ఇంత పనిచేసినా ఈ మీనా ఈ ఇంట్లో ఉండకూడదు, దీని పుట్టింటోళ్ళతో కలిసి ఈ వీళ్ళిద్దరూ కలిసి నా దగ్గర 1,00,000 రూపాయలు దొంగతనం చేశారు అని వెనకాలనే ఇక రోహిణి, అవును ఆంటీ చెప్పేది కరెక్ట్, కావాలనే మీనా ఈ ఇంటి మీద పగ తీర్చుకోవడం కోసం ఆంటీ మీద కుట్ర చేయాలనే వాళ్ళ తమ్ముడితో కలిసి ఇలా ప్లాన్ చేస్తుంటుంది. రోహిణి నీకు నా గురించి పూర్తిగా తెలుసు, వాడెందుకు ఇలా చేశాడో నాకు తెలీదు, కానీ వాడు చెడు సేవసాల్లో పడ్డాడు, అందుకే ఇలా చేశాడు, దానికి నాకు ఏ సంబంధం లేదు. అలా అంటావేంటి మీనా, నీ ఇప్పుడు నిజం తెలిసాక కూడా మరి నువ్వెందుకు అందరి ముందు నిజం బయట పెట్టలేదు చెప్పు అని వెనకాలనే మీనా సైలెంట్గా ఉంటుంది. ఇక బాలు, చూడు పార్లరమ్మా, నా భార్య గురించి నువ్వేమీ చెప్పనవసరం లేదు. ఆంటీ విన్నారు కదా, అంటే ఈ విషయం బాలుకు కూడా తెలుసేమో అని వెనకాలనే ఇక సత్యం, ఆపుతావమ్మా రోహిణి, ఏంటి నా కొడుకు మీద మీనా ఏదో అబద్ధాలు చెప్పినట్టు తెగ నిందలు వేస్తున్నావు నువ్వు, అలా అయితే నువ్వు కూడా అబద్ధాలు చెప్తున్నావుగా, ప్రభాని మోసం చేస్తున్నావుగా. నేనే మోసం చేశాను, కొంపతీసి అంకులకి నా గురించి నిజం తెలిసిపోయిందా అని కంగారు పడుతుంటే ప్రభావతి, ఏంటండి రోహిణి ఏదో మోసం చేసింది అబద్ధం చెప్పింది అంటున్నారేంటి, రోహిణి నాతో ఏం అబద్ధం చెప్పింది? చూడు ప్రభా, ఆ రోజు ఆ పార్లర్ నువ్వు ఈ ఇంటిని అమ్మి మరీ రోహిణికి పెట్టించావు, కానీ రోహిణి ఆ పార్లర్ని ఎప్పుడో అమ్మేసింది, ఆ విషయం నీకు తెలుసా? ఇప్పుడు రోహిణి పార్లర్లో కేవలం పనిచేస్తుంది అంతే తప్ప ఆ పార్లర్ ఓనర్ కాదు అని వెనకాలనే ఒక్కసారిగా రోహిణి, మనోజ్, ప్రభావతి షాక్ అయిపోతారు. ఇక ఈ విషయం ఎలా తెలిసింది అని అనుకుంటూ ఉంటే ఇక ప్రభావతి, ఏంటండి మీరు అంటుంది? అవును, ఈరోజు నువ్వు మీనా తమ్ముడు చేసిన తప్పుకి మీనాని తప్పుపట్టి ఇంట్లోంచి వెళ్ళిపోమంటున్నావు కాబట్టి నేను ఈ నిజాన్ని బయట పెట్టాను. అలాంటప్పుడు రోహిణి నీతో ఇంత పెద్ద నిజాన్ని దాచిపెట్టి అందరినీ మోసం చేసింది, అలాంటప్పుడు రోహిణిని కూడా బయటికి పంపిస్తావా అని వెనకాలనే ఇక ప్రభావతి, ఏంటమ్మ రోహిణి ఇదంతా అని అంటూ ఉంటే రోహిణి భయపడిపోతూ ఉంటుంది. సో ఫ్రెండ్స్, కమింగ్ ఎపిసోడ్ చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. Don't miss. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా ఇంకా ఎపిసోడ్లోకి.